గుండె పగిలిపోయేనా ఖమ్మం జిల్లాను చూస్తే, కన్నీరాకుంటుండునా వాళ్ళ కష్టాలను చూస్తే. గుండె పగిలిపోయేనా ఖమ్మం జిల్లాను చూస్తే, కన్నీరు రాకుంటుండునా వాళ్ళ కష్టాలను చూస్తే. అందరికీ అన్నం పెట్టే అన్నదాత నేడు అన్నమో రామచంద్ర అంటూ అల్మటిస్తూ ఉంటే గుండె పగిలిపోయేనా ఖమ్మం జిల్లాను చూస్తే, కన్నీరు రాకుంటుండునా వాళ్ళ కష్టాలను చూస్తే. గుండె పగిలిపోయేనా ఖమ్మం జిల్లాను చూస్తే, కన్నీరు రాకుంటుండునా వాళ్ళ కష్టాలను చూస్తే. ఇల్లువాయే గోదవాయే ఉన్నదంతా తడిసిపాయే, ఇల్లువాయే గోదవాయే ఉన్నదంతా తడిసిపాయే. సర్వస్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలే, సర్వస్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలే. గుండె పగిలిపోయేనా ఖమ్మం జిల్లాను చూస్తే, కన్నీరాకుండునా వాళ్ళ కష్టాలను చూస్తే. గుండె పగిలిపోయేనా ఖమ్మం జిల్లాను చూస్తే.